Hi friends, welcome to Chinni kitchen. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే Raspberry jelly చేయబోతున్నా. టేస్ట్ కూడా చాలా బాగుంది. మేమైతే ఒకసారి ట్రై చేసాము, మళ్ళీ చేస్తున్నాము. ఈ ప్యాకింగ్ ఓపెన్ చేస్తే డోరేమాన్ కీ చైన్ ఉంది. లోపల కూడా ఇంకో ప్యాకింగ్ ఉంది. లోపలైతే చిన్న ప్యాకెట్ ఉందన్నమాట, jelly పొడి ప్యాకెట్. ఈ రెండు పొడులు మిక్స్ చేసుకుని jelly చేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే jelly చేసే విధానం చూసుకుందాం. ఇప్పుడు ఈ పొడులు ఉన్నాయి కదా, ఒక బౌల్ తీసుకుని ఈ పొడులన్నీ ఆ బౌల్లో వేసుకోవాలి. ఈ పొడులు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీ చేయటం చాలా ఈజీ అన్నమాట. ఇప్పుడైతే ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టుకుని ఈ కప్పుతో 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఈ jelly పొడి అయితే స్వీట్గానే ఉంది, కానీ ఇంకా స్వీట్ కావాలని కొద్దిగా షుగర్ వేస్తున్నాను. ఈ చిన్న కప్పుతో చిన్న కప్పుడు షుగర్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని అంతా బాగా బాయిల్ చేసుకోవాలి. ఓకే, చూడండి, వాటర్ని అయితే ఇలా బాయిల్ చేసుకోవాలి. ఈ బాయిల్ అయిన వాటర్ని ఈ పొడిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇదంతా బాగా మిక్స్ చేసుకుని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఓకే, చూడండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన తర్వాత ఇలా గట్టి పడుతుంది అన్నమాట. jelly అయితే రెడీ అయింది. ఈ జెల్లీని అయితే చాకుతో ఇలా చుట్టూ కట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకోవాలి ఈ జెల్లీని.
Wow, super!
చూడండి, jelly అయితే చాలా బాగా వచ్చింది, చాలా చాలా బాగుంది.
ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. సూపర్ వచ్చింది jelly అయితే, చాలా బాగుంది. ఈ ఫ్లేవర్ కన్నా మ్యాంగో ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. ఈ ఫ్లేవర్ అంతా నచ్చలేదు మాకైతే. మ్యాంగో ఫ్లేవర్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో చూడండి. Bye friends.